హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి ఇది బోట్ నెక్ టాప్ అండి, డ్రెస్ టాపు. అయితే ఇది బోట్ నెక్, ఇది measurements and cutting and stitching కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ వీడియోలో మెజర్మెంట్స్ తీసుకోవాలి, తీసుకుందాము. ఇదైతే ఈ పాప బాడీ ఈ ఫుల్ లెంత్ తీసుకున్నాను కదా, full length thirty seven inches mark చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చి చెస్ట్ పాయింట్ తీసుకోవాలి, nine and half inches chest point వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇది షోల్డరు, షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చి బోట్ నెక్ కదా, ఫుల్ షోల్డర్ వచ్చి తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చేసింది. ఫిఫ్టీన్ ఇంచెస్ మార్క్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి చెస్ట్ లూజు తీసుకోవాలండి. Chest loose thirty three inches, thirty three inches అండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ తీసుకోవాలి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్. నడుము లూజు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు హిప్ లూజ్ తీసుకోవాలి. మనం కట్స్ దగ్గర మార్క్ చేసుకుంటాం కదా, దానికోసం హిప్ లూజ్ తీసుకోవాలి. ఇది వచ్చి థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు కట్స్ కోసం ఈ లెంత్ తీసుకోవాలండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి, భుజం దగ్గర నుంచి ఈ కట్స్ ఎక్కడికి వస్తాయి అనేది ఇదిగోండి, మనం ఎక్కడికి పెట్టుకుంటామో అనేది అక్కడికి మార్క్ చేసుకోవాలి. ట్వంటీ ఇంచెస్ అండి. ఈ డ్రెస్కి వచ్చి ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది, నేను ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలి. Hands length and shoulder and loose తీసుకోవాలి. హ్యాండ్ లెంత్ టెన్ ఇంచెస్ తీసుకోవాలి, టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ చంక లూజు, చంక లూజు అండ్ చేతులు loose, hand loose nine inches వచ్చిందండి. ఓకేనండి, మెజర్మెంట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి lining, lining two metres lining తీసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా వేసుకొని ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలాగా ఫోల్డింగ్ వేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లెంత్ మెజర్మెంట్స్ పెట్టేసుకోవాలండి టై టేప్తో. ఇది థర్టీ సెవెన్ ఇంచెస్ పొడవు వచ్చింది కదా, థర్టీ సెవెన్ ఇంచెస్ పొడవుకి టూ ఇంచెస్ my minus చేయాలండి. ఎందుకంటే ఇది లైనింగ్ కదా, ఒరిజినల్కి కొంచెం తక్కువే ఉండాలి కాబట్టి ఇది థర్టీ ఫైవ్ ఇంచెస్ వేసుకోవాలి. థర్టీ ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
ఇదిగోండి, టేప్తో ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే ఇది వచ్చేసి లైనింగ్ కరెక్ట్గా థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది నాకు. ఈ లైనింగు టూ మీటర్స్కి కొంచెం తగ్గిందండి, కాబట్టి థర్టీ ఫైవ్ ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు షోల్డర్ తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ ఫిఫ్టీన్ ఇంచెస్కి ఆఫ్ చేసుకోవాలి. ఈ టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ ఇంచెస్లో ఆఫ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. Seven and half inches mark చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఏడించులు తీసుకోవాలండి. ఏడించులు ఎందుకంటే ఇది ఈ సైజు కొంచెం చిన్న సైజు కాబట్టి ఈ షోల్డర్ కూడా ఫిఫ్టీన్ ఇంచెస్కి వన్ పాయింట్ టూ పాయింట్స్ అలా తగ్గింది కాబట్టి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నడుము లూజు కాబట్టి నేను సెవెన్ ఇంచెస్సే మార్క్ చేశానండి. ఇలా మార్క్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ ఏడున్నర ఇంచులు కింద షోల్డర్ దగ్గర నుంచి కింద కూడా ఏడున్నర ఇంచులు మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. బాక్స్ లాగా గీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మిడిల్లోకి ఆర్మ్ హోల్ రౌండ్ కోసం ఈ విధంగా అయితే ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లోకి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు దీనికి కరువు తీసుకోవాలి. ఈ విధంగా ఇలా రౌండ్గా షేప్ ఇచ్చేసేయాలండి. ఇప్పుడు వచ్చి షోల్డర్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చి త్రీ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. త్రీ ఇంచెస్ తీసుకున్నానండి. ఇప్పుడు త్రీ ఇంచెస్ నెక్ డౌన్ కూడా సేమ్ త్రీ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. Three and half inches mark చేసుకోవచ్చు బోట్ నెక్ అనేసరికి. కాకపోతే దీనికి స్కాల్ప్ నెక్ పెట్టాను మోడల్ కాబట్టి కొంచెం పైకి ఉండాలని చెప్పి ఒక హాఫ్ ఇంచు తగ్గించి త్రీ ఇంచెస్ తీసుకున్నానండి. ఈ విధంగా రౌండ్గా అయితే ఇలా షేపు రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ ఈ బాడీ మెజర్మెంట్స్ పెట్టేసుకుందాం. చెస్ట్ పాయింట్ తీసుకున్నాం కదా, చెస్ట్ పాయింట్ వచ్చి nine and half inches. Nine and half ఇంచెస్కి ఇలా ఒక మార్క్ చేసుకొని ఫోర్టీన్ ఇంచెస్కి నడుము లూజ్ దగ్గరికి ఫోర్టీన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్స్ కోసం ట్వంటీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మూడు కూడా ఇలా లైన్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ లూజు చెస్ట్ లూజ్ తీసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అండి. థర్టీ త్రీ ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఈ టేప్తో అయితే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ వేసుకొని నాలుగో మడత నాలుగో భాగాన్ని ఈ టేప్తో ఇలా ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు.
ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. థర్టీ త్రీ ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్క్ చేస్తాం కదా. ఇప్పుడు నడుము loose twenty eight inches, twenty eight inches నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నాలుగేళ్ళు సెవెన్ ఇంచెస్ వస్తుందండి. సెవెన్ దగ్గర సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ తీసుకోవాలి. హిప్ లూజ్ వచ్చి thirty four inches, thirty four ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. టేప్తో అయితే ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇలా అయితే ఇప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది ఇది. ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది షోల్డర్కి చంక దగ్గర ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా కిందకి డౌన్గా మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక లూజు చూసుకుందాము. చంక లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. ఫోర్టీన్ ఇంచెస్కి సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు hip loose eight and half inches వచ్చింది కదా, ఆ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి టూ ఇంచెస్ ఈ ఇక్కడ టాప్ బాటమ్ దగ్గర కింద అంచు దగ్గర వచ్చేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకుంటాం. ఈ మార్క్ చేసిన మార్క్స్ అన్నింటినీ కూడా ఇలా ఈ మూడు కూడా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఈ స్కేల్ ఎంతైతే ఉందో అంత ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకుంటున్నానండి. ఇది ఒకటి పావు ఇంచెస్ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది maximum. One and half inches నేను ఇలా ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. డ్రెస్సెస్కి ఎక్కువ ఖర్చున్న అంత షేపు నీట్గా ఉండదండి, కాబట్టి నేను తక్కువ ఖర్చే పెట్టేశాను. ఇది వచ్చేసి ఇలా మార్కర్తో ఈ విధంగా అయితే మా రబ్ చేసుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. వచ్చేసి దీన్ని కటింగ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా అయితే మొత్తం అంతా కటింగ్ చేసేసుకోవాలండి. కటింగ్ చేసిన తర్వాత నెక్ అనేది కటింగ్ చేస్తాను, నెక్ హ్యాండ్స్ కూడా. ముందైతే నా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే చూసి వదిలేయకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది చంకలోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి చంకలోతు తీసుకోవాలండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టుగా చూసి ఇలా రౌండ్గా ఈ విధంగా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ డ్రా చేసుకుని ముందు మార్కర్తో మార్క్ చేశాను కదండి, దాని మీదే ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇది బ్యాక్ నెక్ అయితే back neck deep eight inches తీసుకున్నాను. ఎయిట్ ఇంచెస్ పెడుతున్నానండి, అంచనాగా పెట్టేస్తున్నాను. ఇది బోట్ నెక్ కదా, కాస్త డీప్ ఉన్నా పర్వాలేదని చెప్పారు కాబట్టి నేను ఈ విధంగా అయితే మార్క్ చేస్తున్నాను. ఈ రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి వచ్చేసి నెక్ మార్క్ చేసాం కదా, దాని కింద వచ్చి ముప్పావు ఇంచు ఇలా ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా అయితే ట్రయాంగిల్ షేప్లో మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు బాటిల్ మూత తీసుకున్నానండి. బాటిల్ మూత తీసుకొని ఈ విధంగా ఇలా అయితే స్కాల్ప్ నెక్ కోసం ఈ చూడండి ఇలా రౌండ్ మార్క్ చేస్తున్నాను. ఈ బాటిల్ మూతని ఈ రౌండ్ గీసాం కదండి, డ్రా చేశాను, దానికి మిడిల్లోకి పెట్టానండి. అటు ఆఫ్ ఇటు ఆఫ్ ఉండేటట్టుగా చూసి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఫుల్గా రౌండ్ పైకి రాకుండా అలా అటు ఆఫ్ ఇటు ఆఫ్ ఉంచేటట్టుగా మార్క్ చేశాను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సేమ్ రెండు బ్యాక్ నెక్ ఆపేద్దాం, ఈ నెక్ వద్దులే అనుకున్నాను, ఈ నెక్ పెట్టేసేయమన్నారు. సేమ్ ఇదే విధంగా అయితే మార్క్ చేస్తూ కటింగ్ చేసేస్తున్నాను. రెండు సేమ్ నెక్కే కటింగ్ చేస్తున్నాను, రెండు కలిపేసి కట్ చేస్తున్నానండి. ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెక్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ డ్రాప్ ఇచ్చాను కదా, ఈ డ్రాప్ షేప్లో కూడా ఇది ట్రయాంగిల్ షేప్లో కూడా ఇది సేమ్ ఇదే మోడల్ పెట్టేశానండి. ఇలా అయితే మార్క్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటున్నానండి. హ్యాండ్స్ తీసుకోవాలి. టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా మెజర్మెంట్స్, ఈ టెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏం తీసుకోవట్లేదండి, పఫ్ స్లీవ్స్ కాబట్టి. దీన్ని చంక డౌన్ కోసం త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్కి డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు సెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని కిందకి ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా, దానికి మార్క్ చేశాను. ఇప్పుడు ఇక్కడికి పఫ్ స్లీవ్స్కి వచ్చి ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఈ విధంగా అయితే కిందకి ఇలా డౌన్ డౌన్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే దీని ఒరిజినల్ క్లాత్ను కటింగ్ చేసుకోవాలండి. దీనికి ఇప్పుడు టాప్కి పొడవు వచ్చేసి టూ ఇంచెస్ తగ్గించి పెట్టా కదా లైనింగు, ఆ టూ ఇంచెస్కి ఇంకా కొంచెం ఇంకో వన్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకొని త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. వన్ ఇంచ్ ఫోల్డింగ్ కోసం తీసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నెక్ దగ్గర కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచి కటింగ్ చేసుకోవాలండి. ఈ చంక దగ్గర కూడా కొంచెం ఎక్కువే ఉంచి కటింగ్ చేసుకోవాలి. నడుం దగ్గర వచ్చేసరికి లైనింగ్ ఎంత అయితే ఉందో సేమ్ అంతే విధంగా అంతే కటింగ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉండకుండా. అప్పుడు మనం అటాచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా సేమ్. ఈ డిజైన్ చూసారా, డిజైన్ బట్టి ఇలా రెండు ఒకేసారి కటింగ్ చేయకుండా నేను ఇలా విడివిడిగా కటింగ్ చేస్తున్నానండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఇట్లాంటివన్నీ చూసుకోవాలి. ఇది డిజైన్ నిలబడింది వన్ సైడ్కి, అందు కాబట్టి చూసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఓకేనండి, కటింగ్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, సెకండ్ వీడియో, అది కూడా చూడండి. ఓకే, ఈ ఇది వీడియో ఎలా అనిపించిందో మీకైతే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, thank you.